రమ్య,
ఏం సార్?
ఏం చేసినావు?
సార్, పప్పు చేసినాను, అన్నం చేసినాను సార్, తింటారా?
ఎవరు చేయమన్నారు రమ్య నీకు పప్పు?
సార్, మేడం గారు చెప్పినారు సార్.
అన్నము మేడం చెప్తే నువ్వు చేసినావా?
అవును సార్.
సార్కి ఏం ప్రాబ్లం ఉందని చేయాలని లేదా?
ఏం చేయాలి సార్ మీకు?
కోడిగుడ్డు చపాతీ చేయాలి రమ్య. ఇప్పుడు ఎన్ని గంటలు అవుతుంది? ఎంత అవుతుంది టైం?
సార్ 3 సార్.
మళ్ళీ ఎప్పుడు తినేది? నేను డ్యూటీకి ఎప్పుడు పోయేది?
సార్ ఎట్లా సార్, నేను ఏమో తప్పు పని, ఒకసారి తప్పు పని చేసినందుకు నేను నీ కంటికి దొరికిపోయినా సార్.
ఆ?
నేను అలాంటి దాన్ని కాదు సార్. నేను అందుకు మీరు ఇంట్లో పిలుచుకొని వచ్చి మీరు నన్ను చిత్రహింసలు పెడతారా సార్ మీరు?
అందుకే రమ్య, మీ ఆంటీకి కానీ ముందే చెప్పినాను, ఒక పాప అట్లా తప్పుడు పని చేసింది, రేపు పొద్దున ఎట్లా ఏం పడుతుంది అంటే పిలుచుకురామని చెప్పినాడు రమ్య, మారుద్దామని చెప్పింది మీ ఆంటీ. అందుకు నేను పిలుచుకొని వచ్చిలేదు, లేకుంటే నాకేం పట్టింది రమ్య?
అవునా సార్? సార్ సరేలే సార్,
నీకు పిలుచుకొచ్చి నా ఇంట్లో పెట్టుకొని నీకు మార్చేంత కర్మ నాకేం పట్టింది?
సరేలే
మంచి పాప బాగుండాలా, రేపు పొద్దున్న ఫ్యూచర్ లో బాగుండాలని నువ్వు అని తీసుకొస్తున్నాను రమ్య.
సరేలే సార్, ఏమోలే సార్.
నువ్వు టయానికి వంట కానీ చేసి పెట్టలేకపోతున్నావే.
సార్ ఏమోలే సార్, ఎవరో మా ఇంటి పక్కన ఆమె అట్లా దాన్ని కాబట్టి ఆమె మాట విని నేను అలా తప్పు పని చేసిన సార్.
ఆయమ్మ ఇంకో పని చేయమంట చేస్తావా రమ్య?
ఏమోలే సార్, ఏమో ఏమో గడ్డి తిని నేను అట్లా పని చేసినాను సార్. ఒకసారి క్షమించండి సార్.
కాదు రమ్య, నువ్వు మారితేనే, మారకపోతే రేపు పొద్దున్న ఫ్యూచర్ లో నీకు ఎవరు మర్యాద ఇయ్యరు.
సరేలే సార్.
మీ ఆయన మాట్లాడినద్దు, మీ ఆయన తాగుబోతుడు.
ఏమో సార్, మా ఆయన తాగబోతున్నాను, ఇట్లయినా ఇట్లయినా బతుకుందామని నేను తప్పు పని చేసినాను సార్.
నీకెట్లా చేసుకున్నాడు రమ్య?
నేను
ఎట్లా పరిచయమైన ఇద్దరు?
మేము లవ్ మ్యారేజ్ సార్.
లవ్ మ్యారేజా? సిగ్గు కాలేదా?
ఏం సిగ్గు సార్ నన్ను ఆడదానికి
ఏమంటే లవ్ మ్యారేజ్ తాగుబోతుని చేసుకున్నావు, ముందులో తెలుసుకోలేదు నువ్వు.
సార్? ఎట్లా సార్ మీరు భలే అందంగా ఉన్నారు, భలే అందంగా ఉన్నారు సార్ మీరు.
అట్లా పనులు చేయకు రమ్య. అందంగా ఉంటే మీ ఆంటీ చూసింది అనుకో కోసేస్తాను మీ అక్క చూస్తే.
ఎందుకు సార్?
ఏమనుకుంటున్నావు? మంచి పాపని అన్నాను, ఇట్లా అవన్నీ చేయొద్దు రమ్య, బాగుండదు చూడు.
సరేలే సార్. ఏం సార్ నేను నచ్చలేదా సార్ నీకు?
నాకు అట్లా అవన్నీ సరిపోదు, మీ ఆంటీ ఉంటే చాలు, మీ అక్క ఉంటే చాలు.
అవునా, సరేలే సార్, సరేలే సార్. ఇప్పుడు నైట్కి ఏం చేయాలి సార్?
నైట్ చికెను ఇది జొన్న రొట్టె చేసి ఒక హైవే అది తాగేది ఒక
తాగేది సార్. ఏ బ్రాండ్ వాడతారు సార్ మీరు?
నేను అది అది చెప్పకూడదులే, బయట చెప్తే బాగుండదు.
సరేలే సార్, ఓకే ఓకే సార్, సరేలే సార్. నేను వంట మొదలు పెడుతున్నా సార్.
ఎప్పుడు చేసేది? నేను డ్యూటీకి ఎప్పుడు పోయేది? ఆ పప్పు నా పప్పు అన్నది తగలబెట్టు.
అవునా సార్?
నీ బతుకు ఒక్కటిగా చేసేది రాదు.
ఓకే
నీకేమో మంచి పాపని పిలుచుకొని వచ్చిన దానికి మాకు మీ ఆంటీ బయట పోయింది, ఆ సార్కి ఏమో ప్రాబ్లం ఉంది, ఆరోగ్యం బాగాలేదే పెట్టలే అని నీకు రోజన్నా బుద్ధి ఉందా? పాప బుద్ధి లేదా నీకు?
సార్. సార్ అరసద్దండి లేదు సార్, అరసద్దండి
మీ ఆయన ఎట్లా చేసుకొని వచ్చినా నీకు? నీ తగ్గట్టుగా దొరికినాడు మీ ఆయన తాగుబోతుడు.
సార్.
ఎందుకు అంత నల్లగా అయితే నువ్వు నడుము తిప్పుకుంటావా?
సార్ తినిపిల్ల సార్?
నువ్వా? నువ్వు తినిపించేది ఏం వద్దు బా, వద్దులే.
తినిపిస్తలే సార్.
పా, నాకు నచ్చావని అట్లా అవన్నీ.
సరే సార్, తినండి సార్. ఎన్ని రోజులు ఉండాలి సార్ మీకు ఇట్లా సార్ గొడ్డు చాకరీ చేసుకుంటూ ఉండాలా సార్ మీ ఇంట్లో నేను?
నువ్వు మారే వరకు.
సరేలే సార్, ట్రై చేస్తాలే సార్.
మీ ఆయన
అలవాటు పడి బయట వాతావరణానికి అలవాటు పడిపోయినా సార్ నేను.
బయట వాతావరణం కాదు, ఇంట్లో మనుషులు ఎట్లా ఉన్నారో ఆ ప్రకారంగా మారాల. నువ్వు కానీ రెస్పెక్ట్ గా వాళ్ళు ఎట్లా ఉన్నారు, మర్యాద ప్రకారంగా ఉన్నారు, ఒక పద్ధతిగా ఫ్యామిలీ ఉన్నారని మారాల.
సరేలే సార్.
మీ ఆయన కానీ మారుతారు, తాగేది తాగడు.
సార్ మా ఆయనకి ఒక 15 జైల్లో వేసేయండి సార్, నేను ప్రశాంతంగా నా కొడుకులకు చూసుకొని బతుకుంటా. ఇట్లా చెడు దారి నేను తొక్కనులే సార్, నేను మంచి దారిలో నడుచుకుంటా సార్ నేను.
వద్దు రమ్య, నేను మారుస్తా మీ ఆయనకి. 10 సంవత్సరాలు వేస్తే నీ కొడుకులు రేపొద్దున నాయన ఎవరని అంటే ఎవరని చూపిస్తావు?
సార్ మా నాయన చాలా మంచోడు, నేనే ఇట్లా పక్కింటి ఆమె మాటిని ఇట్లా దూరినా నేను, ఇట్లా అడ్డుదారి తొక్కినా నేను.
కాదు రమ్య, నువ్వు ఉండే పర్సనాలిటీకి ఎవరన్నా అట్లా దూరుతారా?
సార్ అందంగా ఉన్నానా సార్ నేను?
బాగుండవే, నేను చెప్పలేకపోతున్నాను.
అబ్బా అబ్బా సార్ భలే అందంగా ఉన్నాను సార్ నేను, భలే అందంగా ఉన్నాను కదా సార్ నేను.
అబ్బా
అందుకే సార్ నేను చిన్నప్పుడు పెళ్లి కానప్పుడు 16 మంది మగ పిల్లలు నాయట, ఏ రమ్య వస్తావా, నేనంటే నీకు ఇష్టమా అని చెప్తా అండి సార్.
నీకా?
అవును సార్.
అయ్యయ్యో, నేను చెప్తానే ఒగ్గిపోయినావే.
సరేలే సార్, వంట మొదలు పెడ, మీరు తినండి సార్, మీరు తినండి సార్.
నీళ్ళ
తీసుకొస్తాలే సార్.
బాటిల్లో తీసుకురా నీళ్ళు.
సరే సార్.
ఎప్పుడు డ్యూటీ పోయేది, ఎప్పుడు తినేది? టయానికి సార్ ఆరోగ్యం బాగాలేదని రోంతన అవుతుందా? మూతది.
లేదు సార్, ఏడ పెట్టాలి సార్. సార్ చాలా మంచిగా మారిపోతా సార్ నేను, ఎందుకంటే మీలాంటి పరువు గల ఆఫీసర్ నన్ను నేను దొరికినా కానీ జైల్లో వేయకుండా మీ ఇంటికి పిలుచుకొచ్చి నన్ను ఒక ఆడదాని ఇలా చూస్తున్నారు సార్ మీరు.
మీ అక్క
చాలా
అందుకే మీ ఫ్యామిలీ బాగుండాలి. రేపొద్దున నా సార్ విచ్చిపోయినా వాళ్ళకి మార్చినారని ఫ్యామిలీ బాగుండాల, బాగుండాల.
ఇవ్వండి సార్, ఇవ్వండి ఇవ్వండి.
రేపొద్దున సార్ వల్ల వాళ్ళ ఫ్యామిలీ బాగుపడిందని అనుకోవాలా.
సరేలే సార్, సరే సార్, ఇట్లా తప్పు పని చేయనులే సార్ నేను ఎప్పుడు.
మీ ఆయన కానీ తాగేది కానీ లేకుండా చేస్తాను నేను.
సార్ నేను సార్ ఇప్పుడు నన్ను బయట వదిలేండి సార్, ఇట్లా తప్పు పని చేయకుండా నేను కుట్టు మిషన్ నేర్చుకొని
మీ ఆయన మారడు, నువ్వు అట్లా ఉంటేనే మారేది.
సార్ నేను కుట్టు పని కుట్టు మిషన్ నేర్చుకొని సార్ నేను పిల్లలకి పోషించుకుంటాలే సార్ నేను.
పోషించుకో రమ్య, నేను వద్దనలేదు. మీ అక్క కానీ కొంత హెల్పింగ్ గా ఉండు.
ఏమో సార్ మీ ఇంట్లోనే పని మనిషిగా పెట్టుకోండి సార్ నన్ను.
మాట మీ అక్క, నువ్వు మీ అక్క మాట్లాడుకుంటది, నాకు బాధించింది.
అవునా సార్? సార్ సార్
మీ అక్క మంచిది, మళ్ళీ మీ అక్క చెడ్డ దానికి
కాదు సార్, మా అక్క లేనప్పుడు నన్ను వాడుకుంటారా?
అస్సలు నో టచింగ్.
మీ అక్క లేనప్పుడు ఏం సార్ గ్లామర్గా ఉన్నారని మీరే చెప్పినారు కదా సార్.
మీ ఆయనకి ఏమన్నా గ్లామర్గా కనొస్తున్నావు ఏమో కానీ నాకు మాత్రం గ్లామర్ కనపడదు.
సరే సార్, సార్ ఇదిగో సార్ వాటర్ ఇటు పెట్టుకున్నాను.